మహాగణుడవు, మహోన్నతుడవు, సర్వోన్నతుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. మరొక రోజును మాకు ఆయుష్గా పొడిగించారు, అందుని బట్టి మీకు వందనాలు. వింటున్న మా శ్రోతలందరినీ దీవించండి, ఆశీర్వదించండి, ఆధ్యాత్మికంగా బలపరచమని ఈ కీర్తన గ్రంథ ధ్యానాంశాలు మా జీవితాల్లో ప్రతి ఒక్కరిని ఆశీర్వాదకరంగా మలుచుమని, మార్చుమని యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారందరికీ వందనాలు. కీర్తన గ్రంథం 2వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. దానిలో మొదటి భాగమైనటువంటి మొదటి 3 వచనాలు నిన్న మనం ధ్యానం చేశాం. దేవుని దృష్టిలో నేరస్తులు, ఈ మొదటి 3 వచనాలు. తర్వాత 4వ వచనం నుండి 6వ వచనం వరకు దేవుని యొక్క తీవ్ర తృణీకారము, 2వ అధ్యాయం 4 నుండి 6 వచనాలు. అంటే 3 వచనాల్లో 4వ వచనం ఆయన హేళనగా మాట్లాడుతున్నాడు, 5వ వచనం ఆయన కోపంగా మాట్లాడుతున్నాడు, 6వ వచనం ఆయన ఒక తీర్మానంతో మాట్లాడుతున్నాడు. ప్రియులారా, ఈ 4వ వచనంలో, కీర్తన గ్రంథం 2వ అధ్యాయంలో 4వ వచనంలో, ఆకాశమందు ఆసీనుడగువాడు నవ్వుచున్నాడు, ప్రభువు వారిని చూచి అపహసించుచున్నాడు. మనుషులు మాట్లాడుకోవడం, అన్ని జనులుగా జనములుగా, అలాగే వాళ్ళందరూ మాట్లాడుకోవడం, భూరాజులు కానీ ఏలికలు కానీ మాట్లాడుకోవడం, ఏం మాట్లాడుకున్నారో చూసాం. వారి మాటలు చూసి ఆకాశంలోనే ఆసీనుడైన ఆయన నవ్వుతున్నాడు. ఎందుకంటే వారి మాటలు ఎంత సంకుచితంగా ఉన్నాయో. ఆయన సృష్టికర్త, సర్వజ్ఞాని, అటువంటి ఆయన్నే వీళ్ళు తక్కువ చేద్దామని, వీళ్ళని ఆయన్ని లేకుండా చేద్దామని, ఆయన ఉనికిని లేకుండానే చేసేద్దామని మానవులు శాస్త్రీయంగా ఎదుగుతున్నారు. అనేక రకాలను కనిపెడుతూ ఉన్నారు. ఎన్ని కనిపెట్టినా ఎన్ని చేసినా మానవుడు ఇప్పటికీ క్షయమైన వాడే, ఎప్పటికీ వాడి జీవితం అంతరించిపోవాల్సిందే. అయితే అటువంటి జీవితాన్ని నశించిపోనివ్వకుండా, నరకంలో పడవేయకుండా, తనతో పాటుగా నిత్యము ఉంచేటువంటి స్థితిలో ఆ పరలోక రాజ్యంలో ఉంచడం కోసమే తన కుమారుణ్ణి పంపించాడు. ఆ కుమారుణ్ణి లేకుండా చేయడానికి చాలా ప్రయత్నాలు జరుగుతున్నాయి, అప్పుడే కాదు ఇప్పుడు కూడా. కానీ దేవుడు శాశ్వతుడు, ఆయన నిత్యము ఉండే దేవుడు, ఆయన స్వయంభవుడు, ఆయన సర్వాధికారి, సర్వజ్ఞాని, సర్వజ్ఞుడు, ఆయన నిత్యుడు, ఏ లోపము లేనివాడు, ఆయన పరిశుద్ధుడు, ఆయన అన్నిటికంటే మిక్కిలి హెచ్చైనవాడు. హెబ్రీ పత్రికలో ఆ మాటలు మనం చూస్తాం. యేసుక్రీస్తు యొక్క శాశ్వతమైనటువంటి లక్షణాలు అక్కడ మనం చూస్తాం. హెబ్రీ పత్రిక 7వ అధ్యాయంలో 26 వచనం అండి. పవిత్రుడును నిర్దోషియు నిష్కల్మషుడును పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడును ఆకాశమండలము కంటే మిక్కిలి హెచ్చైన వాడునైన ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయినవాడు. ఆయన తగినవాడు, ఏ పరిస్థితిగా తగినవాడు. అటువంటి ఆయన సర్వజ్ఞాని, సర్వశక్తిమంతుడు. మనుషుల మాటలు చూసి, మానవుల యొక్క ఆలోచన విధానం చూసి ఆయన్ని ఆఫ్ చేద్దామని చెప్పని చాలామంది మాట్లాడుతున్న ఆ మాటలు చూసి, మానవుల యొక్క బుద్ధిహీనత చూసి ఆయన నవ్వుతున్నాడు. ఆకాశమందు ఆసీనుడగువాడు నవ్వుతున్నాడు. ప్రభువు వారిని చూసి అపహాస్యం చేస్తున్నాడు, అపహసిస్తున్నాడు. వీళ్ళు ఏం చేయగలరు, వీళ్ళు ఏమీ చేయరు అంటే వాళ్ళ యొక్క సంకుచితమైనటువంటి మనస్తత్వాన్ని చూసి ఆయన 4వ వచనంలో హేళనగా మాట్లాడుతున్నాడు. 5వ వచనం ఆయన కోపంతో మాట్లాడుతున్నాడు. ఆయన ఉగ్రుడై వారితో పలుకును, ప్రచండ కోపము చేత వారిని తలడింపచేయును. ఆయన కోపముతో వారిని నాశనం చేయడానికి, కోపంతో వారిని రకరకాలుగా చేయడానికి ఆయన కోపంతో మాట్లాడుతున్న మాటలు మనం చూస్తూ ఉన్నాం. ఆయన ఉగ్రుడై వారితో పలుకును. ఆయన స్వరమే సముద్ర దిగంతములు, సముద్ర అడుగు భాగం కనపడుతుంట ఆయన ఒక మాట మాట్లాడితే. కాబట్టి అటువంటి కోపంతో ఆయన మాట్లాడుతున్నాడు. ఇక 6వ వచనంలో మనం చూస్తే, నేను నా పరిశుద్ధ పర్వతమైన సీయోను మీద నా రాజును ఆసీనునిగా చేసి ఉన్నాను. పరిశుద్ధ పర్వతమైన సీయోను అనంటే అది నూతన యెరూషలేముకు సాదృశ్యంగా మనకు కనిపిస్తూ ఉంది. ఈ కీర్తనల్లో సీయోను అనేటువంటి పదం సుమారుగా 38 సార్లు కనిపించడం మనం చూస్తాం. ఇది యెరూషలేముకు గుర్తుగా, యెరూషలేము పట్టణానికి సాదృశ్యంగా కనిపిస్తుంది. అయితే ఇక్కడ రాయబడినటువంటి ఈ పరిశుద్ధ పర్వతమైన సీయోను అని అంటే అది నూతన యెరూషలేముగా కనిపిస్తుంది. అంటే పరలోక రాజ్య సంబంధమైన ఇదిగా కనిపిస్తుంది. అక్కడ నా రాజును ఆసీనునిగా చేసి ఉన్నాను. ఆయన్ని రాజుగా ఆసీనునిగా అంటే ఆ క్రీస్తుని మూడో వచనంలో ఏదైతే ఏ అభిషిక్తుడైతే ఉన్నాడో, మూడో వచనంలో ఎవరైతే అభిషిక్తుడిగా ఉన్నాడో ఆయన ప్రభువైన క్రీస్తు అని మనం చెప్పుకున్నాం. ఎందుకునంటే అభిషిక్తుడు అనేటువంటి పదం అది క్రిస్టోస్ అనేటువంటి గ్రీకు పదం నుండి వచ్చింది. క్రిస్టోస్ అనేటువంటి గ్రీకు పదానికి హిబ్రూ భాషలో సమానమైన అర్థం మెస్సియా అని అర్థం. అందుకే మత్తయి సువార్త 1:1 మనం చూస్తాం కదా, క్రీస్తు అను మాటకు అభిషిక్తుడని అర్థము అని. కాబట్టి క్రొత్త నిబంధనలో క్రీస్తుగా చూపిస్తూ ఉంది. ఇంకా మనం వివరంగా తెలుసుకోవాలి అంటే ఈ పదం అపోస్తలుల కార్యాలు 4వ అధ్యాయం 26, 27 వచనాల్లో చూస్తే కొత్త నిబంధనలో ఇక్కడేమో యెహోవాకును ఆయన అభిషిక్తునికిని అని రాయబడింది 3వ వచనంలో. అపోస్తలుల కార్యాలు 4:26, 27లో యెహోవాకును క్రీస్తుకును అని రాయబడింది. అంటే అభిషిక్తుడు అంటే ప్రభువైన క్రీస్తు, ఆ క్రీస్తుని ఆ రాజుని ఆసీనునిగా చేసి ఉన్నాను అంటున్నాడు. ఆయన అభిషేకించబడినవాడు. దావీదు యొక్క సింహాసనం అనేది నిత్య సింహాసనముగా ఆయన అనుగ్రహించడానికి ఆయన సిద్ధపడుతూ ఉన్నాడు. నిత్య సింహాసనం అంటే ఇంకొక ప్రవచనాన్ని మనం చూడొచ్చండి. సమూయేలు 2వ గ్రంథములో 7వ అధ్యాయం అక్కడ చక్కని ఒక ప్రవచనాన్ని మనం చూస్తున్నాం. సమూయేలు 2వ గ్రంథం 7వ అధ్యాయములో అది 12 నుంచి ఉంటుంది, 13వ వచనం. అతడు నా నామఘనత కొరకు ఒక మందిరమును కట్టించును, అతని రాజ్య సింహాసనమును నేను నిత్యముగా స్థిరపరచెదను. నేను అతనికి తండ్రినయ్యుందును, అతడు నా కుమారుడయ్యుండును. అతడు పాపము చేసిన యెడల నరుల దండములతోనూ మనుషులకు తగులు దెబ్బలతోనూ అతను శిక్షింతును గాని, నిన్ను స్థాపించుటకై నేను కొట్టివేసిన సౌలునకు నా కృప దూరమైనట్లు అతనికి నా కృప దూరం చేయను. నీ మట్టుకు నీ సంతానమును నీ రాజ్యమును నిత్యము స్థిరమగును, నీ సింహాసనము నిత్యము స్థిరపరచబడును అని. ప్రియులారా, ఇది డబుల్ ప్రాఫెసీ అంటాం. ఒకటి దావీదు కుమారుడైన సొలొమోనుకి సంబంధించి, రెండవది దావీదు వంశముల నుండి వస్తున్నటువంటి దావీదు కుమారుడు అని పిలువబడినటువంటి ప్రభువైన క్రీస్తుకి కూడా అది వర్తిస్తుంది. అలాగే లూకా సువార్త 1:32, 33లో దావీదు సింహాసనము ఆయనకి ఇస్తారు, ఆయన రాజ్యం అంతము లేనిదే ఉంటుందని చెప్పారు అక్కడ రాయబడినటువంటి మాటలు. యెషయా గ్రంథం 9:6, 7లో కూడా ఆ మాట చూస్తాం. సర్వకాలము దావీదు యొక్క సింహాసనము ఆయన రాజ్యమును నియమిస్తాడు అని యెషయా గ్రంథం 9:7లో ఆ మాట చూస్తాం. అంటే ఆయన రాజ్యము శాశ్వతమైన రాజ్యము. ప్రకటన గ్రంథం 11:15లో ఆయన యుగయుగముల వరకు ఏలును అనే మాట చూస్తాం. అంటే దావీదు యొక్క సింహాసనము అది నిత్య సింహాసనము, నా రాజుని ఆసీనునిగా చేసి ఉన్నాను.
మత్తయి సువార్త 1:1లో ఉంటుంది కదా, అబ్రహాము కుమారుడైన దావీదు కుమారుడగు యేసుక్రీస్తు వంశావళి. కాబట్టి దావీదు యొక్క సింహాసనం ప్రభువైన క్రీస్తు వారికి అప్పగించబడింది. ఆ సింహాసనం ఆయన రాజుగా ఏలతాడు. ఆయన రెండవసారి కూడా మనం చూస్తే రాజుగా ఆయన రాబోతున్నాడు తీర్పు తీర్చడానికి. కాబట్టి ప్రియులారా, మనందరము కూడా దేవుని యొక్క ఉన్నతమైనటువంటి ఆ నిత్యరాజ్యములో ఉండడానికి మళ్ళీ మనం సిద్ధపరచుకుందాం. ఈ సింహాసనము నిత్యము ఉండే సింహాసనం. ఈ సింహాసనము నిరంతరము ఏలేటువంటి రాజు ఉండేటువంటి సింహాసనం. అటువంటి నిత్యుడైన రాజుని, అదే యెషయా గ్రంథం 9:6లో చూస్తాం కదా, ఆయన నిత్యుడగు తండ్రి. అటువంటి క్రీస్తుని మనం కలిగి ఉన్నాం. కాబట్టి ఆయన్ని మనం నిరంతరము కూడా ఆరాధన చేయడానికి, ఆయన్ని స్తుతించడానికి ఇష్టపడదాం. దేవుడు తన మాటలు దీవించునుగాక. ఆమేన్.